హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం Devayya vidyalu అనే chandamama కథని చెప్పుకుందాం. శివగంగాపురం గ్రామస్తుడు దేవయ్య రైతు కుటుంబంలో పుట్టాడు. పొలం పనులు చేస్తూనే వాడు పండితుల సాయంతో శాస్త్రాలు చదివాడు. కవిత్వం చెప్పడం, పాటలు పాడడం, బొమ్మలు గీయడం లాంటి విద్యల్లో కూడా అంతో ఇంతో ప్రవేశం సంపాదించాడు. తండ్రి ధర్మయ్య వాణ్ణి ఏదో ఒకదాని మీద దృష్టి పెట్టరా, అన్నీ నేర్చినా ఎందులోనూ ప్రావీణ్యం లేకపోతే ముందు ముందు బ్రతుకు తెరువు కష్టమవుతుంది అని తరచుగా హెచ్చరించేవాడు. కానీ దేవయ్య ఆ మాటలు చెవికెక్కనీయకుండా, రోజులు మారాయి నాన్న, ఇప్పుడు సుఖంగా బ్రతకాలంటే పూర్వంలా ఏ ఒక్క విద్యో తెలిస్తే సరిపోదు, నేనింకా చాలా చాలా విద్యలు నేర్చుకుంటాను అనేవాడు. ధర్మయ్యకు పదెకరాల పొలముంది. ఒకప్పుడు ఆయనకు రెండెకరాలే ఉండేవి. వ్యవసాయం మీదే దృష్టి పెట్టి ఎంతో కృషి చేసి ఆయన బాగా సంపాదించాడు. తండ్రి చేసిన అప్పులు తీర్చడంతో పాటు కష్టాల్లో ఉన్న అన్నయ్యను ఆదుకున్నాడు. ఇద్దరు చెల్లెళ్ల పెళ్ళిళ్ళు చేశాడు. ఈ మధ్యనే ఘనంగా కూతురు పెళ్లి కూడా చేశాడు. ఇన్ని చేసిన ఆయనకు కొడుకు దేవయ్య గురించి నిత్యం దిగులుగా ఉండేది. ఎందుకంటే దేవయ్యకు ఉన్న ఊళ్ళో కాక పట్నంలో స్థిరపడాలని ఉంది. అవతలివాడు నోరు విప్పేలోగా తన గురించిన గొప్పలు చెప్పుకోవడమే వాడికి అలవాటు. నీ గురించి నీవు చెప్పుకోవడం కాదురా, ముందు ఎదుటివాళ్ల గురించి తెలుసుకుని వాళ్లల్లో పనికొచ్చేదేదైనా ఉంటే నేర్చుకోవాలి. లేకుంటే నీ పని ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు ఉంటుంది అంటూ ధర్మయ్య కొడుకును చాలాసార్లు హెచ్చరించాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. ఇలా ఉండగా ఒక రోజున దేవయ్య మేనమామ సీతయ్య వాళ్ళింటికి వచ్చాడు. పెళ్ళీడుకొచ్చిన తన కూతురు రాధకు దేవయ్య చక్కని జోడని పదే పదే చెప్పాడు. ధర్మయ్యకు ఆ సంబంధం ఇష్టమే కానీ దేవయ్య మాత్రం, నాకు చాలా విద్యలు వచ్చు, నాకొచ్చిన వాటిలో సగమైన విద్యలు తెలిసిన అమ్మాయినే నేను పెళ్లి చేసుకుంటాను. రాధ నన్ను పెళ్లి చేసుకోవాలంటే ముందుగా రకరకాల విద్యలు నేర్చుకోవాలి అన్నాడు. నీకు ఏం విద్యలు వచ్చో కానీ నీ పేరు ప్రఖ్యాతులు వేరే ఎక్కడా వినలేదు. నీ విద్యల వల్ల ప్రయోజనం ఏమిటో నాకు తెలియదు. వాటిని ఉపయోగించి ఏ రాజు కొలువులోనో ఉద్యోగం సంపాదించు. అప్పుడు రాధ కూడా నువ్వు చెప్పిన విద్యలు నేర్చుకుంటుంది అన్నాడు సీతయ్య.
అది సవాలుగా తీసుకుని దేవయ్య వెంటనే రాజధానికి ప్రయాణం కట్టాడు. అక్కడికి చేరుకున్నాక ఒక ధర్మసత్రంలో బస చేశాడు. అక్కడ గుబురుమీసాలున్న నడివయస్కుడొకడు వాడికి పరిచయమయ్యాడు. దేవయ్య అతడికి తనను గురించిన గొప్పలన్నీ చెప్పుకుని, రాజు కొలువులో ఉద్యోగం సంపాదించాలని వచ్చాను. వెంటనే ఉద్యోగం దొరుకుతుందని నాకు నమ్మకమే. అయితే జీతం ఎంత అడగాలో తేల్చుకోలేకుండా ఉన్నాను అన్నాడు. నడివయస్కుడు కాసేపు ఆలోచించి, నువ్వు చెప్పిన దాన్ని బట్టి నీకు చాలా విద్యలు తెలుసు. కానీ రాజు కొలువులో వాటికి ఖాళీలున్నట్టు లేదు. నీకు కత్తి యుద్ధం గనక వస్తే రాజు కొలువులో అవకాశముండొచ్చు అన్నాడు. కత్తి యుద్ధమా? అందులో నాకు కొంత ప్రవేశముంది. ఎటొచ్చి దానికి కాస్త మెరుగులు దిద్దుకోవాలి. ఇక్కడ సరైన గురువు దొరుకుతాడా అని అడిగాడు దేవయ్య. ఇక్కడ వీరవరుడనే గురువున్నాడు. ఖడ్గ విద్యలో ఆయన్ను మించినవారు లేరంటారు. సమర్థులకు ఆయన ఉచితంగా విద్య నేర్పుతాడు అన్నాడు నడివయస్కుడు. దేవయ్య మర్నాడు వాకబు చేసి వీరవరుడిల్లు తెలుసుకుని తను వచ్చిన పని చెప్పాడు. ఆయన అతణ్ణి పరీక్షించి, నీలో చురుకుదనముంది. దృష్టి పెట్టావంటే వారం రోజుల్లోనే ఖడ్గ విద్యలో మంచి ప్రావీణ్యం సంపాదించగలవు అంటూ వాడిని శిష్యుడిగా చేర్చుకున్నాడు. వారం రోజుల్లోనే దేవయ్య గురువు మెప్పు పొందేంతగా ఖడ్గ విద్యలో మెళకువలు ప్రదర్శించగలిగాడు. వారం రోజుల తర్వాత దేవయ్యకు సత్రంలో మళ్ళీ నడివయస్కుడు కనిపించాడు. ఆయనతో దేవయ్య మర్నాడే తను రాజు కొలువులో చేరబోతున్నట్టు చెప్పాడు. అందుకు నడివయస్కుడు, అయ్యో, నిన్న ఒక యువకుడు తన ఖడ్గ విద్యా సామర్థ్యాన్ని ప్రదర్శించి రాజు కొలువులో చేరిపోయాడు. అయితే రాజుగారి కోశాగారంలో ఆదాయ వ్యయాల లెక్కలు వేయడానికి ఒకరు కావాలట. ప్రయత్నించి చూడు. ఎటొచ్చి కోశాగారపు లెక్కలు చాలా విభిన్నంగా ఉంటాయి. ముందుగా ప్రముఖ గణితజ్ఞుడు భాస్కరయ్యను కలుసుకుంటే ఆయన నీకు కొన్ని సులువైన మార్గాలు నేర్పవచ్చు అన్నాడు. దేవయ్య మర్నాడు భాస్కరయ్యను కలుసుకుని ఆయన్ను మెప్పించి వారం రోజుల్లో కోశాగారపు లెక్కల విభిన్న పద్ధతులన్నీ బాగా తెలుసుకున్నాడు. అయితే అప్పటికి మూడు రోజుల ముందే కోశాగారపు ఖాళీ కూడా భర్తీ అయిన విషయం ఆ తర్వాతనే వాడికి తెలిసింది. అప్పటికీ దేవయ్య నిరుత్సాహపడక రాజు కొలువులో తనకు ఇంకేదైనా అవకాశముందేమో చెప్పమని నడివయస్కుణ్ణి అడిగాడు. ఈ విధంగా వారానికొక కొత్త విద్యలో ప్రావీణ్యాన్ని సంపాదించటానికి కృషి చేయడంలో నీకు శ్రమ అనిపించడం లేదా అని అడిగాడు నడివయస్కుడు. నాకు విద్యాదాహం ఎక్కువ. విద్యాభ్యాసానికి చేసే కృషి నాకు శ్రమ అనిపించదు అన్నాడు దేవయ్య గర్వంగా.
అయినప్పటికీ నీవు నీ మేనమామను సవాలు చేసి నెల రోజులు గడిచిపోయాయి. ఇంతవరకు రాజు కొలువులో ఉద్యోగం సంపాదించలేకపోయావు. కాబట్టి నీవిక శివగంగాపురం వెళ్ళిపో. నీ మేనమామతో ఓటమిని అంగీకరించు. రాధను పెళ్లి చేసుకుని నీ తండ్రికి వ్యవసాయంలో సాయపడు అన్నాడు నడివయస్కుడు. ఇందుకు దేవయ్య అయిష్టంగా, నా మేనమామతో చేసిన సవాలులో నేను ఓడిపోయి ఉండొచ్చు. కానీ నేను నేర్చిన విద్యల వల్ల ఏ ప్రయోజనమూ లేదన్న ఆయన మాటను నిజం కానివ్వను. ఎప్పటికో ఒకప్పటికి రాజు కొలువులో ఉద్యోగం సంపాదిస్తాను అన్నాడు. రాజు కొలువులో ఉద్యోగం సంపాదించడానికే అయితే నీ విద్యలు పూర్తిగా నిష్ప్రయోజనం అన్నాడు నడివయస్కుడు నమ్మకంగా. అయితే నేనిప్పుడు నీతోనే సవాలు చేస్తున్నాను. రాజు కొలువులో ఉద్యోగం సంపాదిస్తే నువ్వు నాకేమిస్తావు అన్నాడు దేవయ్య. నువ్వు రాజు కొలువు విషయంలో నాతో సవాలు చేసి నెగ్గలేవు అన్నాడు నడివయస్కుడు దృఢంగా. అంత నమ్మకంగా ఎలా చెప్పగలవు అన్నాడు దేవయ్య చిరాగ్గా. ఎందుకంటే నేనే రాజును కాబట్టి చెప్పగలను అన్నాడు నడివయస్కుడు. దానితో ఆ నడివయస్కుడు మారువేషంలో ఉన్న మహారాజని దేవయ్యకు అర్థమైంది. వాడు ముందు తెల్లబోయినా తొందరగానే తేరుకుని ఆయనకు పాదాలంటి నమస్కరించాడు. రాజువాడిని ఆప్యాయంగా లేవనెత్తి, పాదాలంటి నమస్కరిస్తే నన్ను గౌరవించినట్లు కాదు. నీవు నిజంగా నన్ను గౌరవిస్తే నీ గ్రామానికి తిరిగి వెళ్ళి నేను చెప్పినట్లు చెయ్యి అన్నాడు. ప్రభూ, తమరు నన్ను అన్ని విధాలా పరీక్షించారు. మరి నాకు మీ కొలువులో ఉద్యోగం ఇవ్వడానికి అభ్యంతరం ఏమిటి అన్నాడు దేవయ్య దీనంగా. ఆ ప్రశ్నకు రాజు చిరునవ్వు నవ్వి, నీలో మిడిసిపాటు ఎక్కువ. అది నేను నిన్ను కలిసిన మొదటి రోజునే గ్రహించాను. నీకు అన్ని విద్యలు వచ్చుననుకుంటావే తప్ప ఏ విద్యలోనూ పరిపూర్ణత లేదని గ్రహించవు. రాజు కొలువులో చేరడానికి నీకు తెలిసింది చాలదని ప్రతిసారీ స్పష్టమవుతున్నా నీవు దాన్ని గురించి ఏమాత్రం ఆలోచించినట్టు లేదు అన్నాడు. దేవయ్య దీనికి కొద్దిగా చిన్నబుచ్చుకుని, ప్రభూ, కానీ ఏ విద్యలోనైనా నేను అతి త్వరగా ప్రావీణ్యం సంపాదించగలిగానని తమరే ఒప్పుకున్నారు గదా అన్నాడు. నీ దృష్టిలో ప్రావీణ్యమంటే ఎంత? రాజు కొలువులో ఉద్యోగం సంపాదించడానికి తగినంత. అంతేకాని ఏ విద్య నిన్ను అంతకు మించి ఆకర్షించలేదు. నీ వంటి వాడి విద్యలు నిష్ప్రయోజనం అన్నాడు రాజు. దేవయ్య ఆ మాటలకు మరింత చిన్నబుచ్చుకుని, ఇప్పుడు నాకు నాలోని లోపం తెలిసింది. నేను తమరు చెప్పిన విద్య మీదే దృష్టి పెట్టి శ్రద్ధ వహిస్తాను. నాకు తమరి కొలువులో ఉద్యోగం ఇప్పించండి అంటూ రాజును ప్రాధేయపడ్డాడు.
ఇదే విధంగా ఆరంభంలోనే నువ్వు ఆలోచించి ఉంటే నా కొలువులో తప్పక ఉద్యోగం ఇప్పించి ఉండేవాణ్ణి. విద్యల్లో ప్రావీణ్యం సంపాదించడంలో జరిగిన ఆలస్యమే నన్ను ఈ కోరిక కోరడంలో కూడా చేశావు. అంతా నీ దురదృష్టం అన్నాడు రాజు. కానీ తమరిని కోరడం విషయంలో నేను ఆలస్యం చేశాననుకోను. తమరు ఈ దేశాన్నేలే ప్రభువులు. తమరు మహారాజని తెలిసిన వెంటనే ఈ కోరిక కోరాను అన్నాడు దేవయ్య. రాజు నవ్వి, మనం నెల రోజుల క్రితమే కలుసుకున్నాం. నేను నీకు రాజు కొలువులో ఉండే ఉద్యోగావకాశాల గురించి ఎప్పటికప్పుడు చెబుతూ వచ్చాను. నేనెవరో, నాకివన్నీ ఎలా తెలుస్తున్నాయోనన్న ఆలోచన నీకు రాలేదు. నా గురించి తెలుసుకోవాలన్న కుతూహలమే నీలో రేగలేదు. కారణం నీకు నీ గురించే తప్ప ఎదుటివారి గురించిన ఆలోచన లేదు. ఎంతసేపు నీ గురించే చెప్పుకోవాలన్న తపన విడిచి నేనెవరై ఉంటానా అని ఒక్క క్షణం ఆలోచించి ఉంటే నీవు నన్ను గుర్తించటానికి ఆలస్యం జరిగేది కాదు. ఎదుటి మనిషిని గుర్తించి అంచనా కట్టడం ఇంత ఆలస్యం చేసిన వాడికి రాజు కొలువులో స్థానముండదు. ఇప్పటికీ నేను చెబితేనే నా గురించి తెలిసింది తప్ప నీకు నీవుగా నన్ను తెలుసుకోలేకపోయావు అన్నాడు. ఈ మాటలు విని దేవయ్య సిగ్గుతో తల వంచుకున్నాడు. వాడు రాజు చెప్పినట్టే శివగంగాపురం తిరిగి వెళ్ళి తండ్రి వద్ద వ్యవసాయం పనులు శ్రద్ధగా నేర్చుకుంటూ ఆయనకు ఎంతో సంతోషం కలిగించాడు. తర్వాత రాధను పెళ్లి చేసుకుని కలకాలం సుఖంగా జీవించాడు. తాను నేర్చిన విద్యలను ఆ గ్రామంలోని ఆసక్తి గల యువకులకు నేర్పుతూ వాటిలోని మెళకువలను తెలియజేసేవాడు. ఆ యువకులు ఎంతో ఆనందంగా, నువ్వు రాజు కొలువుకు అంకితమైతే మాకీ అవకాశం ఉండేది కాదు అని మెచ్చుకునేవారు. తన విద్యలు పూర్తిగా నిష్ప్రయోజనం కాదని తెలియడంతో దేవయ్యకు ఎంతో సంతోషంగా ఉండేది. అయితే వాడు తన విద్యల గురించి గొప్పలు చెప్పుకునే అలవాటు మాత్రం పూర్తిగా మానుకున్నాడు. ఇదండి దేవయ్య విద్యలు అనే చందమామ కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చెయ్యండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.